అడ్డం లేకుంటే డిస్ట్ వస్తుంది, డిస్ట్ గలీజ్ ఆఫీస్ కాకుండా నీళ్ళు కాకుండా
కొంచెం వెనక్కి రా.
జెడ్పీటీసీలు అంటారు అంతా ఉన్నారు.
పదకొండు నెలలు చేయడం కనపడినా
ఎక్కడ?
ఇటు తిరిగాను.
నా మీరు మీరు చాలంగా మీరు లోపల పోతాను దయచేసి ప్లీజ్.
ఇక్కడ వరకు నేనా?
లోపల పోతా ఇక్కడికేనా?
ఇక్కడికేనా?
చాలు, మరి వెళ్ళిపోతారు. వద్దు, మీరు మీరు వద్దున్నా ప్లీజ్.
లేదు లేదు, పోం పోం.
రెండు
ఇక్కడికే లేనా, వెనక్కి పోము.
సార్ వాళ్ళు వెళ్తారు, ఇంకా వద్దు.
మేము ఎప్పుడు పోము లోపలికి.
అర్థం చేసుకోవాలి మీరు, మీరు కోఆపరేట్ చేస్తేనే బాగుంటుంది. ఇక్కడ వరకు చాలు. వాళ్ళు మీరు బ్రదర్, మీరు రాండి.
కొద్దిగా వెనక్కి రా తమ్ముడు, రా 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 రా, కొద్దిగా వెనక్కి రా బ్రదర్, కొద్దిగా వెనక్కి రా.
చాలు, మీరు మీరు రాండి. మీరు సైడ్కి వస్తే వాళ్ళు వెళ్ళిపోతారు.
లోపల పోలేనా? ఏమంట చెప్తావు?
వద్దు నా, వద్దని చెప్పి అర్థం చేసుకోవాలి మీరు.
ఎస్పీ ఆఫీస్లో పోతు ఏమన్నా కాదు, లోపలికి పోవు కదా, ఏం మరి?
ఇటు వరకు ఆటి వరకే చాలని చెప్పినారు. మా డ్యూటీ మేము చేస్తున్నాం.
అవునా, లోపలికి పోవు.
ఆటి వరకు చాలని
బయట బయట పెట్టుకున్నావా?
బయట బయట
బయట బయట చేసుకుంటున్నా.
బయట వాళ్ళు అభ్యంతరం చెబుతారు.
రోజున ఇరవై ఒకటో తారీఖున మేము ఆ ఉమ్మడి అనంతపురం జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించుకుంటున్న సమయంలో మడకశిర శాసనసభ్యులు ఎంఎస్ రాజు గారు, కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమ్మినేని సురేంద్రబాబు గారు, అలాగే అనంతపురం రూరల్ శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు మేము మీటింగ్ చేసుకుంటున్నటువంటి సమయంలో నా అనుమతి లేకుండా నా వ్యక్తిగత ఛాంబర్లోకి ప్రవేశించి దురుసుగా ప్రవర్తించారు. మేము ఆల్రెడీ కూడా అక్కడ ప్రజెంట్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టాము. అలాగే ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి బోయ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళ అయినటువంటి నాకు మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జెడ్పీ చైర్మన్గా అవకాశం ఇచ్చారని కృతజ్ఞతతో నేను నా వ్యక్తిగత ఛాంబర్లో ఫోటో పెట్టుకున్నాను. వాళ్ళు ఒకవేళ చెప్పిండింటే మేము మా నాయకులతో చర్చించి నిర్ణయం ఏమనేది తెలియజేస్తూ ఉంటుంది. అలా కాకుండా వాళ్ళు ఛాంబర్లోకి అనుమతి లేకుండా ప్రవేశించి దురుసుగా ప్రవర్తిస్తూ ఒక బీసీ మహిళ చైర్మన్గా ఉన్నది అనే విచక్షణ లేకుండా వాళ్ళ జ్ఞానాన్ని మరిచి వాళ్ళు నా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలాగా ఈ ప్రజాస్వామ్యంలో నేను గౌరవంగా ఉన్నటువంటి చైర్పర్సన్గా ఉన్నటువంటి నాకు అవమానం కలిగేలాగా వాళ్ళు ప్రవర్తించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయము. ఈ విషయంలో జిల్లా పరిషత్ అధికారులకు ఎటువంటి సంబంధం కూడా లేదు. పైగా కూడా సిఇఓ గారిని ఒక రెడ్డి అని సామాజిక వర్గాన్ని దూషిస్తూ మాట్లాడి ఒక కక్ష సాధింపు ధోరణిలోగా ప్రవర్తించి వాళ్ళు అక్కడ ఫోటో తీయించడము అవంతా చేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయము. ఈ ఫోటో పెట్టడం విషయం పైన ఇలా చేయడం అనేది తగదని కూడా మేము ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాము. ఎస్పీ గారికి కూడా మేము వినతి పత్రము సమర్పించాము. ఎస్పీ గారు లేనందున అడిషనల్ ఎస్పీ గారికి విన్నవించుకున్నాము. ఒక ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజా పరిషత్తు తొలి మహిళగా ఉన్నటువంటి ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళకే ప్రొటెక్షన్ లేకుండా ఏ విధంగా ప్రొటెక్షన్ ఇస్తారనేది మీడియా మిత్రుల్లో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కూడా చంద్రబాబు నాయుడు గారు, మీరు కూటమి ప్రభుత్వ నాయకులు మీరు ఇచ్చినటువంటి హామీల పైన దృష్టి సారించండి. ఈరోజు జిల్లాలో రైతాంగం అందరూ కూడా అకాల వర్షాల వల్ల నష్టపోయినటువంటి రైతులకు మీరు ఇస్తానన్నటువంటి అన్నదాత సుఖీభవ పథకం కింద ఈరోజు రైతులకు ఏ ఒక్క పథకం కూడా మీరు అందించలేదు. అలాగే మహిళలకు ఇస్తామన్నటువంటి హామీలు కూడా ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. పైగా ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి ఒక మహిళ పైన మీరు ఈ విధంగా దురుసుగా ప్రవర్తించడం అనేది చాలా సిగ్గుసేటని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాను.